కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని BRS పార్టీ చేపట్టిన నిరసన దీక్షను పోలీసులు భగ్నం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా విజయోత్సవాలు చేసుకోవడాన్ని నిరసిస్తూ రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బుధవారం గోదావరిఖని BRS పార్టీ కార్యాలయంలో చేపట్టిన నిరసన దీక్షను పోలీసులు భగ్నం చేస్తూ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను పోలీసులు బలవంతంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. కాగా అక్రమ అరెస్టులను నిరసిస్తూ BRS పార్టీ నాయకులు నినాదాలు చేశారు.
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తుంటే ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ గోదావరిఖనిలో నిరసన దీక్ష చేస్తుంటే కూడా పోలీసులు అడ్డుకుంటున్నారు. నిజంగా ఇది దుర్మార్గమైనటువంటి పాలన.
ఈ సందర్భంగా BRS నాయకులు మారుతి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షాలను అణగదొక్కే ప్రయత్నాలు చేస్తూ పోలీసు రాజ్యాన్ని నడుపుతుందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని BRS పార్టీ శాంతియుతంగా పార్టీ కార్యాలయంలో చేపట్టిన నిరసన దీక్షను కూడా పోలీసులు భగ్నం చేస్తూ ప్రతిపక్షాలకు ప్రశ్నించే హక్కు లేకుండా చేస్తుందని అన్నారు.
ఈరోజు BRS ఆఫీసులో శాంతియుతంగా నిరసన దీక్ష చేద్దామని చెప్పి మా గౌరవ మాజీ ఎమ్మెల్యే చంద్రన్న గారు ఆదేశాలు జారీ చేయడం వల్ల మా కార్యకర్తలందరూ, నాయకులందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ ఆఫీస్కు చేరుకుందామనంటే ఈ పోలీసు వారు మొత్తము గోదావరిఖనిలో అన్ని ప్రాంతాలలో పోలీసు వెహికల్స్, పోలీసు వారు ఉండి మా నాయకులందరినీ అక్రమంగా అరెస్ట్ చేసి, అలాగే మా గౌరవ మాజీ ఎమ్మెల్యే చంద్రన్నను కూడా అక్రమంగా ఆఫీసులోకి వచ్చి ఆఫీసు నుంచి తీసుకోవడం జరిగింది. ఇది అన్యాయము, మరి ఇది అక్రమము, ఏ ఈ పద్ధతి బాగా లేదు అనేది ఆలోచన చేయాలి. మేము ఏం చేస్తున్నాము, అలివి కాని హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడగడము మరి తప్ప.
ఈ అడిగిన హామీలు వాళ్ళు ఏవైతే చెప్పిరో అవి చేయమని అడిగితే అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది శోచనీయము. ఈ అరెస్టులను మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం BRS పార్టీ తరఫున. వెంటనే గౌరవ చంద్రన్నను విడుదల చేయాలని, అలాగే మా దీక్షా కార్యక్రమాలను భగ్నం చేయకుండా ఉండాలని చెప్పి వాళ్లకు విజ్ఞప్తి చేస్తూ, మరి రేపు ప్రొద్దుట వీళ్ళు అసలు మహిళలకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పారు, సంవత్సరం అయింది, అసలు ఇవ్వడం అది లేదు గతి లేదు. ఇరవై ఐదు వందలు మహిళలకు ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇయ్యలేదు. మరి రైతు భరోసా చేస్తానని చెప్పి ఒక్కసారి కూడా వేయనే లేదు. ఇస్తానన్న రుణమాఫీ కూడా సక్రమంగా చేయనే లేదు. ఏమంటున్నాం, షరతులు లేని రుణమాఫీ చేయమని మా నాయకులు అడుగుతున్నారు. టీఆర్ఎస్ BRS పార్టీ నాయకత్వంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మా మాజీ ఎమ్మెల్యే చంద్రన్న గారు అడుగుతున్నాడు. అడిగినంత మాత్రాన అరెస్ట్ చేయడం అనేది ఇది చాలా విడ్డూరంగా ఉన్నది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు ఎందుకు, గోదావరిలో ఉన్న నాయకులకు ఎందుకు భయం? అసలు ఇది మరి మొత్తము బుల్డోజర్ పెట్టి ఈ ఊరును నాశనం చేయాలనే ఉద్దేశంగా కూలుస్తున్న క్రమేణా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కానీ లేకపోతే ప్రజలు కానీ ఇక్కడ ఉన్న పబ్లిక్ అంతా వ్యతిరేకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నారు, ఇక్కడ ఉన్న నాయకుల మీద దుమ్మెత్తిపోస్తున్నారు అనే ఉద్దేశంగా ఈ అణిచివేయాలనే ధోరణితోటి ఈ అక్రమ అరెస్టులకు పూనుకుంటారు తప్ప ఈ కాంగ్రెస్ మంచి పద్ధతి కాదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కూడా తెలియాలి, అసలు ఎందుకు ప్రతి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులను అరెస్ట్ చేయించాల్సిన అవసరం ఏముంది? మీరు మిమ్మల్ని ఏమడుగుతున్నారు? ఈ ప్రజా సమస్యలను పరిష్కరించమని చెప్తున్నారు. మీరు చెప్పిన మాటలనే మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలను పరిష్కరించమని అడగడం నేరమా అని మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని నాయకులకు అందరికీ తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. మీరు ఇట్లాంటి అరెస్టులు ఎన్ని చేసినా ఉద్యమాలలో కొట్లాడిన వాళ్ళు తెలంగాణ రావడం కోసం అహర్నిశలు కేసీఆర్ గారి నాయకత్వంలో శ్రమపడి ఒక నూట అరవై కేసులు మోసినటువంటి కోరుకంటి చంద్రన్నకు ఇదేం కొత్త ఏం కాదు, కేసులతోటి భయపడేదేం లేదు. చంద్రన్న నాయకత్వంలో పనిచేయడానికి ఇక్కడ అనేకమైనటువంటి జైలు శిక్షణ అనుభవం పొందినటువంటి నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు గోదావరిఖనిలో. కాబట్టి కంపల్సరీ ఎల్లవేళలా కొట్లాడుతూనే ఉంటారు. వీళ్ళు ప్రజల కోసం నిలబడి పోరాడడానికి వెనకాడేది లేదని చెప్పి తెలియజేస్తూ హెచ్చరిస్తూ.